ఉడుకు నీళ్ళు మోస్తా ఉంటేనే ఒళ్ళు గాలిందంటివి కొడుకా, ఉడుకు బువ్వల చెయ్యి పెట్టాక ఊదుకొని తింటివి కొడుకా, పెట్రోలు పోసుకొని ఎట్లా కాల్చుకున్నావు బిడ్డ, అవ్వ యాదికి రాలేదా నీకు, అయ్య యాదికి రాలేదా నీకు, గావురంగా ఎట్టి పెంచిన చెల్లెలాదికి రాలేదా, ఉడుకు నీళ్ళు మోస్తా ఉంటేనే ఒళ్ళు గాలిందంటివి కొడుకా, ఉడుకు బువ్వల చెయ్యి పెట్టాక ఊదుకొని తింటివి కొడుకా, పెట్రోలు పోసుకొని ఎట్లా కాల్చుకున్నావు బిడ్డ. నెల తిరిగాకపోతే కనిపించే రాముణ్ణి దేవుడని మొక్కితి కొడుకా, తొలిసూరి కడుపాని కంటికి రెప్పోలే కాపాడుకుంటొస్తి బిడ్డ, పురటి నొప్పుల పొద్దు చీల్చుకోనొచ్చిన బాలసూర్యుడనుకుంటీరా, పాలు పడకపోతే పచ్చి బాలింతనై ఆవు పాలు దాప్తి బిడ్డ, ఆడ జన్మను గెలిచే అదృష్టం ఇచ్చిన కొడుకు ఉండనుకుంటీరా, ఆడ జన్మను గెలిచే అదృష్టం ఇచ్చిన కొడుకు ఉండనుకుంటీరా, అమ్మని పిలుపు ఆగిపోయేనని గోసరిల్లుతున్న కొడుకా, నేనెంతో గోరాడుతున్నాను బిడ్డా, ఉడుకు నీళ్లు ఊస్తా ఉంటేనే ఒళ్ళు గాలిందంటివి కొడుకా, ఉడుకు బువ్వల చెయ్యి పెట్టాక ఊదుకొని తింటివి కొడుకా, పెట్రోలు పోసుకొని ఎట్లా కాల్చుకున్నావు బిడ్డ.
చాలా బాగుంటుంది, గుండెగా.
ఇది గుండెలకు హత్తుకునేలా కొంచెం.
అవును, చాలా అప్పట్లో నిజంగా మనకు ఉద్యమం ఈ రోజు తెలంగాణ రావడానికి ముఖ్య తొలి మెట్టు అన్నట్టు ఆ పాట.
అవును అవునక్క, అది చాలా పెద్ద సాహసం అక్క.
చాలా పెద్ద సాహసం శ్రీకాంత్.
అది మాటల్లో వివరించలేంది, పాటల్లో కూడా వివరించలేంది అక్క.
అవును, ఇంకా పాటలు పాడుకుంటే ప్రతి ఒక్కరికి కన్నీళ్ళు ఆగవు ఆ పాట, అంత ప్రతి ఒక్కరికి గుండె కత్తు.
ఆ త్యాగానికి ఎంత రాసినా తక్కువే అక్క ఆ లిరిక్స్, ఆ పాట ఏదైనా.
అవును, చాలా వచ్చినాయి అప్పుడు పాటలు బాగా వచ్చినాయి. ఆ పాటలు ప్రతి ఒక్కరు మన ఇంటర్వ్యూకి వచ్చిన ప్రతి ఒక్కరు శ్రీకాంతాచారి గురించి పాట పాడంది వెళ్ళారు.
<laughs>
సో అందులో నువ్వు ఒకరివి.
ఇక <laughs>
సో చాలా బాగా పాడావు తమ్ముడు. ఇప్పుడు ఏది
ఇవి కూడా అక్క, అంటే ఇవి కూడా అప్పుడప్పుడు విన్నాయి అక్క, ఈ మధ్యలో ఏం లేవు ఇక, అప్పుడు విన్నవే ఇక అవన్నీ ఇక సాంగ్స్.
అంతే, అబ్బా గ్రేటే. అయితే మనకి భువనగిరి అన్నారు కదా, సో భువనగిరి కిల్లా ఏకశిల.
అవునక్క. ఎస్ అవునక్క.
సో మరి భువనగిరి కిల్లా అంటే బాగా శిల, అది గుర్తుకొచ్చేది మన అక్కడ కిల్లా స్టార్టింగ్ లో ఉంటారు మన సర్వాయి పాపన్న.
సర్వాయి పాపన్న గౌడ్ ఉంటారు.
సో మరి బాగా వచ్చాను పాటలు, ఎక్కడైనా ఏ పాటలైనా వచ్చాను కదా.
అవును అవునక్క.
సో మరి నేను అక్కడ దాని గురించి అడుగుతున్నా. ఆ భువనగిరి కిల్లా, నెక్స్ట్ అక్కడ విగ్రహం మన సర్వాయి పాపన్నది.
ఓకే.
సో మరి సర్వాయి పాపన్న మీద నువ్వు అక్కడి నుంచి ఆ ప్రాంతం నుంచి వచ్చినావు కాబట్టి నిన్ను మరి టచ్ చేస్తా.
ఆ ప్రాంతం నుండి ఒక సీనియర్ కవి, రచయిత, గాయకుడు ఎర్ర ఉపాలి తను చనిపోయిండు. ఆ పాట తనే రాసిండు. ఆ పాట ఒక మోటివేషనల్ గా ఉంటుంది అక్క, ఒక ఇన్స్పిరేషనల్ గా ఉంటుంది.
ఓకే.
అంటే ఒక ఉద్యమ పాటలా ఉంటుంది. దేని గురించి అంటే అప్పుడు సర్వాయి పాపన్న ఎలా యుద్ధం చేసిండు, ఎవరిపైన యుద్ధం చేసిండు, రజాకారుల పైన ఎందుకు యుద్ధం చేసిండు అనే దానికి ఉంటుంది.
అవును
అంటే వాళ్ళు పడే కష్టం, అంటే గౌడ్స్ పడే కష్టం, కళ్ళు గీయడం అదంతా ఎంత చేసినా లాస్ట్కు తీసుకుపోయి ఆ పైసలు వచ్చిన పైసలు కూడా తీసుకుపోయి పన్ను కట్టాల్సిందే.
అవును అవును, కష్టం ఏదైనా అంతే.
అంటే బతకడానికి చాలా కష్టం. అంటే అలాంటి దొరల పైన యుద్ధం చేసిండు సర్వాయి పాపన్న. ఆ పాట ఎర్ర ఉపాలి రాసిండక్క.
ఓకే.
చాలా మీటింగ్లలో కూడా వాడిండు, కానీ ఇప్పుడు లేడు తను.
అవును,
బాధాకరమైన విషయం. బట్ ఆయన పాడిన పాట అనేది ఒక మోటివేషనల్ గా ఉంటుంది. అది అందరికీ, సమాజానికి, అందరికీ ఒక మోటివేషనల్ గా ఉంటుంది. ఒక చిన్న సాంగ్ అక్క.
చిన్నది ఎందుకు మొత్తం.
ఓకే అక్క, వచ్చిన కాడికి పాట, అది ఆల్రెడీ రాసిన పాట.
ఓకే.
ఉడుము తీరు ఓలే ఊపిరి బిగబట్టి, అరచేత ప్రాణంతో ఆకాశాన వాకి, గొలకు గీత వెట్టి ఇడువలొట్టిని గట్టి, కారసెమటల్లో నా కాటమయ్యకు మొక్కి, మోగు ముస్తాబుల బంధాన్ని అరికట్టి, కారసెమటల్లో నా కాటమయ్యకు మొక్కి, తాళ్ళెక్కితే మొచ్చేనమ్మా, కళ్ళు గీసమ్మితే మెచ్చిరమ్మా, తాళ్ళెక్కితే మొచ్చేనమ్మా, కళ్ళు గీసమ్మితే మిచ్చిరమ్మా, పస్తులుంచి మనల తాత తండ్రుల నుండి శిస్తు గుంజే దొరల మస్తి వరదల కొడతానమ్మా, అమ్మా ఈ బతుకు బతకలేనమ్మా, రాజునై రాజ్యాన్ని పాలిస్తానమ్మా, అమ్మా ఈ బతుకు బతకలేనమ్మా, రాజునై రాజ్యాన్ని పాలిస్తానమ్మా, ఈ బానిస సంఖ్యలు తెంచదా మన బహుజనులకు ప్రేమ వంచెదా, బానిస సంఖ్యలు తెంచెదా మన బహుజనులకు ప్రేమ వంచెదా, నిమ్న జాతుల్లోన జ్యోతి నయ్యి వెలిగి, నిమ్న జాతుల్లోన జ్యోతి నయ్యి వెలిగి, చీకటి లోకాన్ని చీల్చేదనమ్మా, అమ్మా ఈ బతుకు బతకలేనమ్మా, రాజునై రాజ్యాన్ని పాలిస్తానమ్మా, అమ్మా ఈ బతుకు బతకలేనమ్మా, రాజునై రాజ్యాన్ని పాలిస్తానమ్మా.
ఈ బతుకు బతకలేనమ్మా, రాజాన్ని పాలిస్తానమ్మా, నెంచదా మన బహుజనులకు రాజ్యాన్ని పాలిస్తానమ్మా, ఈ బతుకు బతకలేనమ్మా, రాజుని రాజ్యాన్ని పాలిస్తానమ్మా.
అలా ఎర్రపాలి తన ఆవేదన, అంటే అది సర్వాయి పాపన్న ఆ విధంగా తల్లి చెప్తుంటే తల్లి బాధపడుతుంది.
బాగుంది.
ఒక్కడే కొడుకు ఏం చేయాలి అని తల్లి బాధపడి వద్దంటది అన్నట్టు.
అవును, ఒక్క
రజాకారుల పైన వద్దు వద్దంటది, తల్లి కూడా బాధపడుతుంది. అంటే ఎటు వెళ్ళనని ఒట్టు పెట్టు, మన కుల వృత్తి నీ చేత పట్టు, అని తల్లి వాడుతుంటది అన్నట్టు.
వా, పాట మామూలుగా లేదు. నాకెందుకో నువ్వు భువనగిరి కిల్లా ఆ ప్రాంతం అనేసరికి బాగా గుర్తుకొచ్చింది చాలా.
అది మంచి మోటివేషనల్ సాంగ్ అక్క. అంటే ప్రతి ఒక్కరూ ఇలాంటి అంటే ఒక రాజు లెక్క బతకాలి అనే థాట్ రావాలన్నట్టు.
అవును అవును, ఇండిపెండెంట్ గా బతకాలి అంతే.
అంటే నేనే రాజుని అన్నట్టు, అట్లా బానిసలుగా అట్లా ఉండకుండా అట్లా మోటివేషనల్ సాంగ్. నేను ఆ సాంగ్ ని కొంచెం ఇన్స్పైర్ అయినా.
చాలా పదాలు చూసారా ఎంత బాగున్నాయి అసలు.
అంటే మనం ఎంత చేసినా కష్టం చేసినా మళ్ళీ శిస్తు కట్టాల్సిందే కదా దొరలకి.
అవును,
ఆ దొరలపైనే తిరగబడి నేనే రాజునైతా ఎందుకు అనేసి పాడతాడు అన్నట్టు. అంటే ప్రతి ఒక్కరు మనం కూడా ఏంటంటే మనమే రాజ్యం అవుతాం అనుకోవాలి. అంటే ఈ బతుకు బతకలేను, రాజ్యనే రాజ్యాన్ని వెళ్తా, రాజ్యాన్ని వెళ్ళాలి అని ఆ థాట్ లో ఉంటే ముందు పోతాం కదా అట్లా.
ఓకే, అవును.
అదో సాంగ్. అండ్ మళ్ళీ ఇంకో సాంగ్
ఇంకోటి ఏంటి?
జార్జ్ రెడ్డి పైన, George Reddy, Osmania university George Reddy, అతని పైన ఓ సాంగ్.
ఆ? ఆహా, ఓకే, సరే పాడు.
ఓ అరుణ తారా మా ఉద్యమాల ధీరా, ఉస్మానియా క్రాంతిధార, జార్జి నువ్వే మా చేగువేరా. ఓ అరుణ తారా మా ఉద్యమాల ధీరా, ఉస్మానియా క్రాంతిధార, జార్జి నువ్వే మా చేగువేరా. తరాలు తరగని విప్లవాల విద్యార్థి అమర వీరా, తరాలు తరగని విప్లవాల విద్యార్థి అమర వీరా, యుగాలు మరవని స్ఫూర్తి వెలువ వేకువ నీవేరా, మా జార్జి నువ్వేరా. ఓ అరుణతారా మా ఉద్యమాల తీరా, ఉస్మానియా క్రాంతిధార, జార్జి నువ్వే మా చేగువేరా. 5.5 అడుగులెత్తు సన్నని మీసం జుట్టు సూడ సక్కని రూపమంట, చురకత్తుల సూపు నీదంట, చేతిలో బుక్కు పదునైన వాక్కు బల సింహపు నడక నీదంట, ఐన్స్టీను తెలివితేటలంట, భగత్ సింగ్ తెగువ నీదంట, నువ్వు హైదరాబాద్కేనంట, సోలో వంద గాడివేనంట. అంటే
బాగుంది పాడినంత వరకైనా లిరిక్స్ బాగున్నాయి. ఎవరు రాస్తారు ఇది?
సాయి చంద్ర రాసింది
సాయిచందన్న కదా. బాగుంది ఆ పాట.
సాంగ్, బాగుంటది సాంగ్. ఇంకా బాగుంటుంది.
మరి ఆ పాట ఎందుకు ఎంచుకున్నావు నువ్వు?
ఏదాకా
అదే పాట ఎందుకు ఎంచుకున్నావు అంటే ఈ పాట ఎందుకు ప్రాక్టీస్ చేస్తావు?
అంటే ఒక మనిషి పైన ఒక అంటే వ్యక్తిత్వం అంటే మనము చెప్తాం కదక్క, అంత గొప్పగా వర్ణించడం మామూలు విషయం కాదు.
అవును.
అంటే తన గోల్డ్ మెడల్ వచ్చింది, ఆయన రాస్తాడు, నువ్వు లైబ్రరీతో టైంతో పోటీ పడిన వాళ్ళ లిరిక్ ఉంటది ఒకటి, గంటల కొద్దీ నువ్వు గడిపిన లైబ్రరీ గడియారపు ముల్లంట, నీతో పోటీ పరి తిరిగేనంట, అస్తమానము పుస్తకాలతో దోస్తి చేసేటోడివంట, అంటూ అని వాడుతున్నారు.
బా బా బా
అంటే కంప్లీట్ స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు లిరిక్స్ అన్ని బాగుంటాయి, చాలా ఇన్స్పిరేషన్ ఉంటాయి.
మస్తుంది, బాగున్నాయి, చాలా బాగుంది. అవును.
అంటే ఒక పర్సన్ అంటే నువ్వు క్లాస్ రూములు ఉంటే సారోళ్ళకి సలి చెమటలు అంట అని ఉంటది ఒక లిరిక్.
అమ్మా
అంటే నువ్వు క్లాస్ లో ఉంటే లెక్చరర్స్కే భయం, ఏం క్వశ్చన్ అడుగుతాడు, ఎస్ అట్లా అట్లా ఉంటుంది అన్నట్టు.
బా, ఏం క్వశ్చన్ అడుగుతాడో వీడు, ఎందుకంటే ఈతనే చదువుతున్నాడు, ఏం తీసుకొచ్చి బాగా గుర్తుతాడు.
తర్వాత అంటే కొంచెం పొలిటికల్ జార్జ్ రెడ్డి బాగుంటుంది సాంగ్, కంప్లీట్ సాంగ్ మొత్తం పాడతా, బట్ అది గుర్తు రావట్లేదు మొత్తం అన్ని లిరిక్స్.
చాలా ఓకే, బాగుంది. లిరిక్స్ మాత్రం మస్తు పాట చూజ్ చేసుకున్నావు.
<laughs> అది కూడా వన్ ఆఫ్ the మంచి ఇన్స్పిరేషన్ సాంగ్ అక్క. అంటే మనం కూడా అలా ఉండాలి, జార్జ్ రెడ్డి లాగా అలా టైం కేటాయించాలి, అలా ఉండాలి అనిపిస్తుంది. రోల్ మోడల్ని ప్రతి ఒక్కరిని ఇన్స్పైర్ గా తీసుకోవాలి అక్క.
నిజంగా.
చాలా మంది చాలా విధాలు ఉంటారు కదా, ప్రతి ఒక్కరిని ఇన్స్పైర్ గా తీసుకొని మనం ముందుకు పోవాలి.
అవును, అంతే.
అట్లా ఉండాలనుకుని అందుకే వాళ్ళ పైన
పాటలు మంచి సెలెక్షన్ చేసుకొని వాడుతున్నావు, వాడుకుంటున్నావు అన్నట్టు.
<laughs> అంటే ఒక పాట వింటున్నామంటే ఏదో నచ్చే వింటాం కదా అక్క.
అవును, నిజంగా.
అట్లా ఒక మోటివేషనల్ గా వినడం ఇన్స్పిరేషన్ గా అనిపిస్తుంది. మనకు కూడా కొంచెం కసి అనేది వస్తుంది, చేయాలి తపన, ఏదైనా వర్క్ చేయాలి అలా అట్లా అన్నట్టు.
అవును, తపన బాగుంటది. ఆ పాట వింటే ఆటోమేటిక్ గా మన బాడీ మూమెంట్స్ మొత్తం చేంజ్ అయిపోతాయి, అందులోకి వెళ్ళిపోతాం.
మళ్ళీ అంత సాహిత్యం రాసినప్పుడు మనకు కూడా ఏదో టాలెంట్ ఉంటుంది కదా, పాటనే రాకపోయినా దాన్నైనా మనం ముందుకు తీసుకోవాలి అని ఒక ఉద్దేశం.
అవును, మొత్తం నేర్చుకేసింది.
అట్లా ఇక అట్లా వినేది, అట్లా విని అంటే వినే వచ్చేవి ఇక మాక్సిమం కానీ.
అబ్బా,
కాకపోతే అన్ని మధ్యలో మధ్యలో ఇట్లా లిరిక్స్ ఉంటాయి కదా అక్క, వేలో కాకుండా మధ్యలో మధ్యలో అన్ని గుర్తొస్తుంటే రాండమ్ గా వాడేస్తుంటా అన్నట్టు ఇక లిరిక్స్ ఇట్లా అట్లా పాటలు అట్లా వాడేది ఇక.
స్టక్ అయితే అంతే. చాలా బాగా పాడినాం. నీ ఎంపిక సూపర్. ఆ ఇల్లాక మన సర్దార్ సర్వాయి పాపన్న సాంగ్ కూడా మస్తున్నాయి ఆ లిరిక్స్. ఎక్కడ అంటే అన్ని ఏమంటాం ఒక వెతుకులాట అనేది మామూలుగా లేదు. సో ఏ పాట ఇప్పుడు ఏకదాటిగా వినడం వేరు, విని ఏదో ఒకటి అని కాకుండా అందులో బాగా మోటివేషన్, ఇన్స్పిరేషన్ సంబంధించి చాలా మంచి మంచి సెలెక్షన్ చాలా బాగుంది. రియల్లీ మనం ఏదైనా సాధించాలంటే మనకు పాట తోడైతుంది అన్నట్టు.
తోడవుతుంది. అవును, చాలా స్ట్రెంత్ ఇస్తుంది అక్క, ధైర్యం ఇస్తుంది, ఇన్స్పైర్ చేస్తుంది, మోటివేషన్ ఇస్తుంది, ముందు పోవాలనిపిస్తుంది.
సో సో అవును,
మనం కొంచెం ఎమోషనల్ గా సాడ్ ఉన్నప్పుడు కూడా, ఒక డిసప్పాయింట్ అప్పుడు కూడా ఒక పాట అనేది ఫుల్ ఎనర్జీ ఇస్తుంది.
డిసప్పాయింట్ అయినా అంతే.
ఈవెన్ ఫుడ్ కూడా అంత ఎనర్జీ ఇవ్వదు అలాంటి టైంలో.
అవును. సో మరి ఇంకొకటి ఎనర్జీ ఏమి ఇస్తున్నావు?
అట్లా ఇక వినేది అట్లా.